హాయ్ గైస్, మన Megastar Chiranjeevi గారు నటించిన Indra సినిమా రీ రిలీజ్లో దుమ్ము లేపుతోంది. 2002లో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన Indra ను 22 ఏళ్ల తర్వాత చిరు పుట్టినరోజు సందర్భంగా మళ్లీ విడుదల చేయగా అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారు. సోషల్ మీడియాలోనూ Indra సినిమా మానియానే కనిపిస్తుంది. 4K వర్షన్లో విడుదలైన Indra సినిమాను థియేటర్లలో చూడడానికి అభిమానులు పరుగులు పెడుతున్నారు. అయితే ఈ సందర్భంగా ఓ ఆసక్తికర విషయం తెరపైకి వచ్చింది. అదేంటంటే Indra సినిమాలోని కీలక సన్నివేశాలను స్వయంగా Megastar Chiranjeevi నే డైరెక్ట్ చేశారంట. ముఖ్యంగా సినిమాలోని ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను Chiranjeevi తెరకెక్కించారంట. Indra సినిమాకు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ మెయిన్ అనే సంగతి తెలిసిందే. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను Chiranjeevi గారే దర్శకత్వం వహించారంటే మామూలు విషయం కాదు. ఈ విషయాన్ని ఈ సినిమాలో ఓ పాత్రలో నటించిన Raja Ravindra తాజాగా ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో బయటపెట్టారు. నిజానికి ఈ సినిమాకు B. Gopal దర్శకుడు అనే సంగతి తెలిసిందే. వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మాత అశ్విని దత్ ఈ సినిమాను నిర్మించిన సంగతి తెలిసిందే. sonali bendre, aarthi agarwal హీరోయిన్లుగా నటించగా ప్రకాష్ రాజ్, తనికెళ్ల భరణి, ముఖేష్ ఋషి తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇక ఈ సినిమాకు మణిశర్మ అందించిన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక అసలు విషయంలోకి వెళ్తే Megastar Chiranjeevi ని ఎంతో ఇష్టపడే Raja Ravindra చిరు నటించిన పలు సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. పలు సందర్భాల్లో అన్నయ్యపై తన అభిమానాన్ని చాటుకున్నారు. ఆగస్టు 22న Chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఆయన బ్లాక్ బస్టర్ మూవీ Indra ను 4K వర్షన్లో ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్ చేసింది చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్. జూలై 24, 2002న రిలీజ్ అయిన Indra బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపించింది. 50 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్తో దక్షిణాదిలో ఈ ఘనత సాధించిన తొలి సినిమాగా నిలిచింది. Indra లో Raja Ravindra వీరభద్రారెడ్డి అనే పాత్ర పోషించారు. ఇటీవల ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో Indra సినిమా నాటి సంగతులను పంచుకున్నారు ఆయన. ఈ సినిమాతో పాటే ఎన్టీఆర్ నటిస్తున్న అల్లరి రాముడు కూడా B. Gopal డైరెక్ట్ చేస్తున్నారు. ఎన్టీఆర్ సినిమా సాంగ్స్ను తీసేందుకు స్విట్జర్లాండ్ వెళ్ళిపోయారు. దీంతో Indra ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ మొత్తం Chiranjeevi డైరెక్ట్ చేశారని, ముఖ్యంగా హోమం సీన్, గల్లు గల్లుమని సిరుమువల్లే అనే పాట ఎపిసోడ్స్కి Megastar దర్శకత్వం వహించారని Raja Ravindra పేర్కొన్నారు. చిరు డైరెక్ట్ చేసిన ఎపిసోడ్స్లో తాను లేనని, కానీ షూటింగ్ స్పాట్లో మాత్రం ఉన్నానని ఆయన వెల్లడించారు. అంతేకాదు, అప్పుడు మండు వేసవి, పైగా మే నెల కావడంతో క్యారవాన్ నుంచి బయటకి కాలు కూడా పెట్టలేకపోయానని రవీంద్ర చెప్పారు. అయినప్పటికీ చిరు ఎండలోనే కూర్చొని హోమం చేసే సన్నివేశంలో నటించారని, కనీసం ఒంటి మీద చొక్కా కూడా లేకుండా టవల్ వేసుకుని 29 రోజుల పాటు చిత్రీకరణలో పాల్గొన్నారని ఆయన తెలిపారు. షూటింగ్ పూర్తయిన తర్వాత అక్కడే నిలబడి ఉన్న జూనియర్ ఆర్టిస్టుల వద్దకు వెళ్ళి షూటింగ్ ఆలస్యమవుతుందన్న ఉద్దేశంతో ఎండలో షూట్ చేయించానని, తనను క్షమించాలని అడిగారని, అది Chiranjeevi క్యారెక్టర్ అంటూ Raja Ravindra ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
అసలు ఎవరి Raja Ravindra అనే విషయానికి వస్తే తొలుత హీరోగా చేసి తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవతారం ఎత్తిన వారు టాలీవుడ్లో చాలామంది ఉన్నారు. ఈ కోవాలోకే వస్తారు నటుడు Raja Ravindra. Megastar Chiranjeevi హీరోగా నటించిన జమ్ముడికి మొగుడులో ఓ చిన్న రోల్లో తలుక్కుల మెరిసిన ఆయన నాటి నుంచి నేటి వరకు నటిస్తూనే ఉన్నారు. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో Raja Ravindra గుర్తుండిపోయే పాత్రలు పోషించారు. సినిమాలే కాదు, బుల్లితెరపైన కనిపించి ప్రేక్షకులకు చేరువయ్యారు. తాను హీరోగా నటించిన ఒక్క సినిమా కూడా సక్సెస్ కాలేదని Raja Ravindra ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు. హీరోగా చేయడం కంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించడం హ్యాపీగా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. హీరో అంటే ఎంతో టెన్షన్ పడాలని, అదే సినిమా ఫ్లాప్ అయినా సహాయ పాత్రలు పోషించిన వారిపై ఎలాంటి ప్రభావం పడదని Raja Ravindra పేర్కొన్నారు. సినిమాల్లో నటిస్తూనే పలువురు స్టార్స్కు ఆయన మేనేజర్గాను వ్యవహరించారు. రవితేజ స్టార్ హీరోగా మారిన తర్వాత తనను మేనేజర్ను చేశాడని, అలాగే డేట్స్ ఎలా చూడాలో తెలియదని చెబితే తనే దగ్గరుండి నేర్పించాడని రవీంద్ర గుర్తు చేసుకున్నారు. ఆయన ప్రోత్సాహంతోనే ఎంతోమంది నటీ నటులకు పర్సనల్ మేనేజర్గా పనిచేశానని చెప్పారు. ఇది Indra సినిమాలోని కీలక సన్నివేశాలను Chiranjeevi గారు డైరెక్ట్ చేసిన అంశం గురించి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.